కర్నూలు జిల్లా గొందిపర్ల గ్రామంలో ఉన్న టీజీవీ SRWACL పరిశ్రమ విస్తరణ కోసం తయారు చేసిన ముసాయిదా పర్యావరణ ప్రభావ అంచనా నివేదికను సవరించాలి. ఈ ముసాయిదాలో కంపెనీ వారు PTFE CPVC తయారీలో ఎలాంటి రసాయనాలు వాడుతున్నారు అనేది లేదు అని DYFI జిల్లా కార్యదర్శి నగేష్ తెలిపారు. అలాగే గాలి, నీరు, భూమి ఏ విధంగా పొల్యూషన్ అవుతుందో, పొల్యూషన్ నివారణకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనేది నివేదికలో లేదు. అలాగే ప్రజలు అభిప్రాయ సేకరణలో పాల్గొనడానికి వస్తే ఉదయం 10 గంటల నుండి పోలీసులు మొత్తం ప్రైవేట్ గుండాల చేతికి వదిలేసి చోద్యం చూస్తున్నారు.
తరఫున కర్నూలు నగరంలో
చేయడానికి కూడా మేము ప్రజా సంఘాలుగా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అందుకోసమే మేమేదో ఒక పరిశ్రమ పెట్టడానికి వ్యతిరేకం కాదు మేమంతా కూడా.
ఇట్లాంటి గ్రామాలకు ఒకటి పరిమితం కాదు, కర్నూలు నగరంలో ఉన్నటువంటి 6 లక్షల జనాభాకి
కలెక్టర్ కార్యాలయం ముందు ప్రజాస్వామ్య సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. కారణం ఏమిటంటే, గొందిపర్ల గ్రామంలో గ్రామ పొలిమేరలో టీజీవీ సంస్థ వాళ్ళు ఆల్కాలిస్ సంబంధించినటువంటి పరిశ్రమ, మరొక పరిశ్రమ అంటే విషతుల్యమైనటువంటి పరిశ్రమను స్థాపించబోతున్నారు. అందుకోసం 14వ తారీఖున ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. దానివల్ల వచ్చేటువంటి అనర్థాల గురించి ఇప్పటి వరకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏమాత్రం కూడా ప్రజలకు వివరించింది లేదు. ప్రజలకు కనీసం సమాచారం కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఏకంగా వాళ్ళకు ఉండేటువంటి పలుకుబడితోని 14/5/2025న రేపు ప్రజాభిప్రాయ సేకరణ పెట్టాడు. దీనివలన అక్కడ ఇప్పటికే ఆల్కాలిస్ పరిశ్రమ వల్ల రోగాల బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ నీళ్ళన్నీ కూడా పొల్యూషన్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కనుక ఈ పరిశ్రమ పెట్టినట్లయితే కనుక క్యాన్సర్ కానీ లేకుంటే కిడ్నీలు చెడిపోవడం కానీ ప్రాణాంతకమైనటువంటి రోగాలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. ప్రజలు అనారోగ్యం పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రాంతం అంతా కూడా విషతుల్యమైపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈ ప్రజాభిప్రాయ సేకరణను వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా అక్కడ భూములు అంటే ఆ చుట్టుపక్కల గ్రామాలలో మొత్తం కూడా ఈరోజు గొందిపర్ల కానీ, తాండ్రపాడు కానీ, దేవపాడు కానీ, పూలతోట కానీ, దొడ్డిపాడు కానీ, అదేవిధంగా పడిదంపాడు గ్రామాలలో ఉన్నటువంటి భూములన్నీ కూడా ఈరోజు మొత్తం కూడా పాడైపోతున్నటువంటి పరిస్థితి. వీటన్నిటి ఇన్ని దుష్ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు టీజీవీ వాళ్ళు అక్కడ ఉండేటువంటి ప్రజలను ప్రలోభ పెట్టి, అధికారులను ప్రలోభ పెట్టి ఎట్టయినా తమ లాభాల పంట పండించుకునే దానికోసం ఈరోజు ప్రయత్నం అనేటువంటి జరుగుతుంది. ఇది ప్రజా సంఘాలుగా సాగనివ్వకూడదు.
సాగనివ్వకూడదు అని చెప్పేసినటువంటి ఆందోళన ప్రారంభమైంది. అందుకు అధికారులు కూడా సానుకూలంగా స్పందించాలా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించాలా. ఎందుకంటే ఇప్పుడు యూరప్ కంట్రీస్ వాళ్ళందరూ కూడా ఇక్కడ పరిశ్రమ వద్దని చెప్పేసి చెప్పినారు. కానీ మన దేశంలో అందులో ఆంధ్ర రాష్ట్రంలో, అందులో కర్నూలు జిల్లాలో వెనుకబడినటువంటి ప్రాంతంలో అయితే కనుక బాగుంటుంది అని చెప్పేసి భావించి ఈరోజు ఇక్కడ పరిశ్రమ పెట్టడం అనేటువంటిది ఇక్కడ ఉండేటువంటి ప్రజలను అన్యాయం చేయడం తప్ప మరొకటి కాదు. అందుకోసమే పునరాలోచన చేయాలి. వెంటనే రేపు జరిగేటువంటి ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ ఉందో వాటిని తక్షణమే వాయిదా వేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రామకృష్ణ, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
SRAACL company ప్రజాభిప్రాయ సేకరణ పూర్తిగా గూండాల పర్యవేక్షణలో జరుగుతుంది. అక్కడికి వచ్చి ఒక్కొక్కరిని వెతికి వెతికి ఎవరైతే ఒరిజినల్గా ఈ పరిశ్రమ వల్ల ఎలాంటి ప్రమాదం జరుగుతుంది, పరిశ్రమ వల్ల ఎలాంటి కాలుష్యం జరుగుతుందో చెప్పడానికి ఎవరు ప్రయత్నం చేస్తే వాళ్ళని అక్కడ ఉన్న ప్రైవేట్ రౌడీలు మరి వెతుకొచ్చి లాక్కొచ్చి బయట పడేస్తున్నారు. పోలీసులు కేవలం ప్రేక్షక పాత్ర చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ అట్లాగే ఎన్విరాన్మెంటల్ అధికారులు కానీ మొత్తం చోద్యం చూడడము, అసలైనటువంటి అభ్యంతరాలు చెప్పే వాళ్ళ యొక్క వినతులను స్వీకరించకుండా ఏకపక్షంగా ప్రైవేట్ గూండాల చేత ఉసిగొలిపేసి ఈ రోజు బయటికి పంపిస్తున్నారు. ప్రైవేట్ గూండాలు రామచంద్ర నాయక్ అన్నటువంటి ఒక వ్యక్తి వచ్చి వెతికి వెతికి ప్రజలందరినీ బయటికి పడేస్తుంటే మరి పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయకుండా ఫ్రీ అండ్ ఫెయిర్గా ప్రజల అభిప్రాయం చెప్పుకోకుండా ఎందుకని చెప్పేసి ఈ రోజు ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం. కాబట్టి ప్రజాభిప్రాయ సేకరణని తక్షణమే రద్దు చేయాలి, మరి ఫ్రీ అండ్ ఫెయిర్గా ప్రజాభిప్రాయ సేకరణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.